ఓకే.
ఎవరైనా సౌండ్ వాళ్ళకి ఉండదు.
సరే పిల్లలు, మేడం ఇప్పుడు శ్లోకం చెప్తారు, అందరు చెప్పండి. అందరు ఇట్లా పెట్టుకోండి.
మంచిగా అనాలి.
Start madam. అందరు చెప్పండి.
వీడియో తీరా.
తీసున్నాం.
శుక్లాం
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. సరస్వతి నమస్వరం విద్యే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. సిద్ధి భవతు మే సదా.
పద్మపత్ర విశాలాక్షి
పద్మపత్రవిశాలాక్షి
పద్మకేసరవర్ణిని
పద్మకేసరవర్ణిని
నిత్యం పద్మాలయా దేవి
నిత్యం పద్మాలయా దేవి
సా మాం పాతు సరస్వతి.
సా మాం పాతు సరస్వతి.
ఓం శ్రీ సరస్వతి దేవ్యే నమః.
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 ఈరోజు ఈ శ్లోకంని మూడు సార్లు చెప్పాలి, సరేనా? ఫస్ట్ ఈరోజు సరస్వతి దేవి పుట్టినరోజు కదా,
జాగ్రత్తగా వినాలి. సరస్వతి దేవి ఇక్కడ ఉంది, ఇది చూడరా, ఇది అదే అనుకునేది ఇక్కడ ఉంటది, ఓకేనా? సరస్వతి దేవికి చాలా ఇష్టమైనది ఏంటిది?
పుస్తకాలు, ఓకేనా? మన చదువుల తల్లి ఎవరు అంటే మన సరస్వతి దేవి. మనం ఎప్పుడైతే మన పుస్తకాలను, మన బ్యాగులను, మన దగ్గర ఉన్న పెన్నులను మంచిగా చూసుకుంటామో మనకు చదువు వస్తుంది. కొందరు ఏం చేస్తారు, బుక్స్ ఎక్కడ పడితే అక్కడ వాడేస్తారు, ఎట్లా పడితే అట్లా తొక్కుతారు, ఓకేనా? అట్లా తొక్కుకుంటా చేసుకుంటా ఉంటే చదువు తల్లి మన దగ్గరికి రాదు, ఇష్టపడదు మనల్ని. మనం చదువుకునే పుస్తకాలను ఎంత బాగా చూసుకుంటే మనకు సరస్వతి దేవి అంత ఇష్టంగా వస్తుంది. మన ఇల్లుని ఎంత బాగా చూసుకుంటే లక్ష్మీదేవి ఎట్లా వస్తుందో, మన స్కూల్ని, మన పుస్తకాలని, మన బ్యాగులని మంచిగా పెట్టు.
నీ పేరు చెప్పు, నువ్వు క్లాస్ చెప్పు.
My name is Babu. I am studying in fourth class. నా పేరు సుభాష్ చంద్ర బోస్.
డైలాగ్, మీ డైలాగ్.
దేశం కోసం చావడానికి సాహసం చేయకపోతే దేశంలో బతికే హక్కు ఎక్కడిది?
My name is I am studying in third class. Saraswati చేతిలో, సరస్వతి దేవి చేతిలో వీణ ఉంటుంది.
సరస్వతి దేవి.